అయితే ఇప్పుడు పిలిచేద్దాం.
పిలిచేద్దాం ఇంకా.
రాజులకే రాజు
బుల్లిరాజు.
బుల్లిరాజు. మామూలుగా లేదు ఫ్యాన్ ఫాలోయింగ్ ఇక్కడ.
ఆ సీన్ లో ఎంట్రీ దగ్గర నుంచి ఎండ్ కార్డ్ పడే వరకు మా బుల్లిరాజు చేసిన యాక్టింగ్ అసలు.
అసలే
బుల్లిరాజు రేవంత్, రేవంత్ అంటే అసలు సిసలు పేరు. Welcome star, star గారు, హార్టీ welcome sir.
స్టారే మనోడు, ఫుల్ రిచ్ తెలుసా. బోలెడని చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్నాయి ఆయనకి. మరి ఇక్కడ
అవునేంటి?
మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈ సక్సెస్ మీట్లో భాగంగా భీమవరం ప్రజలందరి తరపున heartly welcome Anil sir and Venkatesh sir and Meenakshi ma'am and Aishwarya ma'am, Shirish sir. మా సి- మా సినిమాని తెలుగు ప్రజలందరూ ఇంత బాగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే without Anil sir without Anil sir I'm nothing, అందరికీ తెలిసిందే. And thank you so much Shirish sir and Venkatesh sir and Venkataramana sir, లేక Venkata Venkata Ramana sir Venkataramana sir నా నా వెనకాతల ఉన్నారు, అందువల్లే నేను ఇంత పెద్ద సక్సెస్ చేయగలిగాను. అండ్ అలా అండ్ అలాగే Meenakshi ma'am and Aishwarya ma'am, ఇంకొక ఛాన్స్ ఉంటే మీతో మళ్ళీ వర్క్ చేయాలనిపిస్తుంది. అలాగే అలాగే నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసిన మహేష్ బాబు సార్ నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేశారు నన్ను చాలా బాగా. అందుకు అందుకు thank you thank you so much sir. అలా అండ్ నాకు ఒక డైలాగ్ చెప్పారు, చెప్పమంటారా? మీరు ఏదో మా సినిమాని సూపర్ హిట్ చేస్తారంటే మా- మీరేంటయ్యా మా సినిమాని బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేశారు. Thank you so much.
Box office బద్దలు కొట్టేశారు మరి.
Okay, కొలిగేతాను నేను కొలిగేతాను నేను కొలిగేతాను నేను కొలిగేతాను.
నేను కొరికేస్తా, నేను కొరికేస్తారా, నేను కొరికేస్తా, కొరికేస్తా. So sweet, so sweet,
super అసలు.
lovely sir, thank you so much sir. అయిపోయిందా బుల్లిరాజు? అరే లే లే, లే, అప్పుడే పంపించేద్దామా?
ఏ
అప్పుడే పంపించేద్దామా? అగో
అప్పుడే కాదు కాదు, ఇంకా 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 చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నేను కొరికేయాలనుకునే వాళ్ళు తెలుసా. ఇప్పుడు నేను వదిలేతే వాళ్ళందరూ కొరికేస్తారు. ఇప్పుడు మామూలుగా ఉండదు.
కాదు, ఇప్పుడు వీడు హాయ్, వీడు ఎంత షార్ప్ అంటే ఫస్ట్ కొద్దిగా స్లోగా ఎంటర్ అయ్యాడు పాపం. ఇదే ఫస్ట్ ఫిల్ము, కెమెరా ఏంటి, లైట్స్ ఏంటి, పాపం అంత కొత్త కొత్తగా. కానీ ఒక్కసారి అలా ఇగ్నేషన్ ఇచ్చామంటే ఎక్కడో ఉంటుంది. రే ఇప్పుడు సేమ్ డైలాగు చెప్పు. ఫస్ట్ ఏం చెప్తావు? మీరు మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే మీరేంటయ్యా బ్లాక్ బాస్టర్ చేశారు,
మీరేదో మీరేంటయ్యా మా సినిమాని ఏదో
బ్లాక్ బాస్టర్ చేశారు,
మీరే మీరేంటయ్యా మా
బ్లాక్ బాస్టర్ చేశారు,
బ్లాక్ బస్టర్ మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారంటేనే
సూపర్ హిట్ చేస్తామనుకుంటే మీ అది షౌట్ చేయి. రెడీ
మీరే ఓకే మీరేదో సినిమా
రెడీ. మీరు సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేంటయ్యా
బా- మీరేంటయ్యా block block buster చేశారు.
block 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 buster చేశారు.
లైవ్లో డైరెక్షను, లైవ్లో Action, performance చూసేసాం మనం.
Performance.
ఓకే. మా నాన్న వేసేదే నాజూగా రెండు చెప్పలు, ఒళ్ళు కదలకుండా భూమి కదలకుండా ఓ ఫోన్ చెట్టి ఇట్టా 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 దానికి అప్పుడాలు అయిపోతాయి, అప్పుడాలు ఒడియాలు అయిపోతాయి అంటే లేక నా కొడకండి.
అది తిట్టకూడదు, అది మనకి సెన్సార్, ఇక్కడ అనకూడదు. ఓకే
కరెక్ట్ టైంలో డైరెక్షన్ చేసేస్తారు మీరు. అమ్మా వండర్ఫుల్. అయితే బుల్రాజు గురించి నాకు ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. బుల్రాజు అది చెప్పేయాలా?
చెప్పండి.
అయితే ఆ ఇన్ఫర్మేషన్ మేము హోల్డ్ చేస్తున్నాం అనమాట.
హోల్డ్ చేస్తున్నా చాలా నెక్స్ట్ సక్సెస్ సెలబ్రేషన్స్ లో.
తర్వాత నెక్స్ట్ పార్ట్ టూలో చెప్తాం మేము. Correct.
Okay.
okay, thank you.
Thank you Bulliraju గారు అండ్ సిన్రాజు గారు, thank you so much అండి మీకు కూడా.
Thank you so much sir, thank you so much Anil గారు.
Thank you.
బా వండర్ఫుల్.